ఆరోగ్యకరమైన భారత సంస్కృతికి చెందిన చేనేత దుస్తులను వచ్చే సంవత్సరం నుంచి అయినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అందించే విధంగా ప్రతిపాదనలు పంపాలని శంకర్పల్లి సేవా ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ నరేష్ కుమార్ విజ్ఞప్తి మేరకు తప్పకుండా సీఎం మరియు విద్యాశాఖ మంత్రికి రిపోర్టు పంపిస్తామని హామీ ఇస్తున్నామని శంకర్పల్లి మండల విద్యాశాఖ అధికారి ఎండి అక్బర్ పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు Sudhakar, Yadaiah, TS model school HM Sunitha, ఉపాధ్యాయులు Tahir sir, Srinivas, Ravinder Yadav, karate black belt తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు విద్యార్థులు చేనేత దుస్తులను ధరించి నృత్యాలు చేయడం, ఆ చేనేత దుస్తుల వివరాలను చెప్పడం, పాటలు పాడడం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది.